D V M Telugu ఛానల్కి స్వాగతం. నాన్నమ్మను నిలువునా ముంచిన ఘరానా మనవడు. వీకోట, సెప్టెంబర్ ఇరవై రెండు ప్రజాప్రతిభ. నమ్మించి నాన్నమ్మను కూడు గూడు లేక ఇంటి నుండి గెంటేసిన ఘరానా మనవడు ఉదంతం పలమనేరు నియోజకవర్గం వీకోట టౌన్లో సోమవారం ఆలస్యంగా వెలుగుచూసింది. బాధితురాలు గోవిందమ్మ మీడియాకు తెలిపిన వివరాల మేరకు వీకోట టౌన్ సత్యసాయి నగర్ ఫస్ట్ క్రాసులో వెంకటరమణప్ప, గోవిందమ్మ కాపురం ఉండేవారని, వారికి ప్రభుత్వం మూడు సెంట్లు నెల ఇంటి స్థలం మంజూరు చేశారని తెలిపారు. ఆ స్థలంలో గోవిందమ్మ నివాసం ఉండడానికి ఇల్లు నిర్మించుకుంది. మిగిలిన స్థలంలో నలుగురు కుమారులకు ఇండ్లు కట్టుకోవడానికి స్థలం కేటాయించారు. బాధితురాలు గోవిందమ్మ రెండవ కుమారునికి కొడుకు బాలాజీ మనవడు. నాన్నమ్మ ఇల్లు విలువైందని భావించిన బాలాజీ తన మెదడుకు పదును పెట్టాడు. నాన్నమ్మ ఇల్లు అమ్మితే ఎక్కువ మొత్తంలో డబ్బులు వస్తుందని భావించాడు. గోవిందమ్మ నివాసం ఉంటున్న ఇంటి పక్కన ఉన్న వారితో తనకు తెలియకుండానే బేరం కుదుర్చుకున్నాడని ఆరోపించింది. అతను అనుకున్న వ్యూహం ప్రకారం నాన్నమ్మ అతను మాయ మాటలు నమ్మే విధంగా చెప్పాడు. తాను సంతకం పెడితే బ్యాంకులో అప్పు తీసుకుని వ్యాపారం లేక కారు తీసుకుని బతుకుంటానని నమ్మించాడని తెలిపింది. అదేవిధంగా బాలాజీ మాటలు నమ్మి పలమనేరు రిజిస్టర్ ఆఫీసుకు వస్తే అక్కడ వేలి ముద్రలు తీసుకున్నారని వివరించింది. అటు పిమ్మట తాను నివాసం ఉంటున్న వీధిలో ఉన్న వారికి పద్నాలుగు లక్షల రూపాయలకు అమ్మినాడని తెలిసింది. తనకు ఆ విషయం తెలియగానే కుప్పకూలిపోయానని, బాలాజీని నిలదీయగా తనపైకే దౌర్జన్యం చేస్తున్నాడని కంటతడి పెట్టింది. తనకు జరిగిన అన్యాయాన్ని వీకోట తహసీల్దార్, పోలీస్ స్టేషన్, ఆర్డీఓకు ఫిర్యాదు చేశానని ఇంతవరకు న్యాయం జరగలేదని వాపోయింది. న్యాయం కోసం సుమారు పది రోజుల నుండి పలమనేరు టౌన్లో తలదాచుకుంటున్నానని, తాను ఇంటిలో లేని సమయంలో బాలాజీ దౌర్జన్యంగా బీగాలు పగలగొట్టి తన వస్తువులను బయటకు పడేశాడని ఆవేదన వ్యక్తం చేసింది. వృద్ధాప్యంలో ఉన్న నాకు కంటి చూపు, చెవులు వినబడలేని స్థితిలో ఉన్నానని, ఈ విషయంపై సంబంధిత అధికారులు స్పందించి తన ఇల్లు ఇప్పించి ఆదుకోవాలని వేడుకుంటుంది.
ఇల్లు దాటున్నారు సార్ సాకులోళ్ళు, నా ఇంటి ముందరనే దూరిపోవాలి. నేను ముసిలితుండా నా ఇంట్లో ఒక మాట అడగలేదు సార్. రేపు నన్ను పదివేలు ఇచ్చి నిన్ను చంపేయంటే కూడా నన్ను చంపేవాళ్ళే కదా సార్ వాళ్ళు కొని ఉండేవాళ్ళు. ఇట్లా అన్యాయం చేస్తే ఎట్లా సార్? మీ కోట పోలీసు పోతిని న్యాయం లేదు. ఆర్టీకి ఇచ్చినాను, వాళ్ళు ఏమి చెప్పలే, నోటీస్ పంపించిరి. ఈ పొద్దు నా సామాన్లంతా ఎత్తి బయటేసి ఈ పొద్దుటి తొమ్మిది దినాలు ఇంకా దేశం అంటే అడక తింటా ఉన్నాను సార్. నా బాధ ఎవరు చెప్పుకోవాలో? మా ఇట్లా అనాథలు ఈ బాధ పెడితే మేము ఎట్లా బతికేది? వాడికి బాలాజీకి తగిన సాక్షి ఇయ్యాల. నా జాగా నాకు కావాల. నా.